కృష్ణా జిల్లా చల్లపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనానికి పాల్పడుతున్న భార్యాభర్తలను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి మూడు కేసుల్లో బంగారం, వెండి నగలు రికవరీ చేసిన కృష్ణా జిల్లా పోలీసులు. వాటి విలువ పదహారు లక్షల రూపాయలు అంచనా. దొంగతనానికి పాల్పడుతున్న నిందితుల వివరాలు తెలియజేసిన కృష్ణా జిల్లా ఎస్పీ గంగాధరరావు. ఇరుగు పొరుగు వారితో స్నేహ సంబంధాలతో ఉంటూ వారి విలువైన వస్తువులు గమనిస్తూ ఇంటి వద్ద లేని సమయంలో దొంగతనాలకు పాల్పడుతున్న షేక్ రహీం తునీసా, షేక్ నసీబుల్లా దంపతులపై కేసు నమోదు చేసిన పోలీసులు. కృష్ణా జిల్లా ఉయ్యూరు పెదబోగిరాలలో కరివేపాకు తీసుకురాలేదని ఆపరేటర్ పై లైన్ ఇన్స్పెక్టర్ దుర్భాషలాడిన ఘటనపై స్పందించిన executive engineer, electrical executive engineer Krishna Nayak వివరణ. ఉద్యోగుల పట్ల ఈ విధంగా అధికారులు మాట్లాడితే సహించేది లేదన్నారు. ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లాలని వాళ్ళ ఆదేశానుసారం లైన్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణను కోడూరు ట్రాన్స్ఫర్ చేశామని తెలిపారు. కింది స్థాయి ఉద్యోగులు ఎవరికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలని కోరారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు, జనసేన నేత చలమలశెట్టి రమేష్ బాబు పాల్గొన్నారు. విజయవాడ రూరల్ మండలం రామవరప్పాడు గ్రామంలోని పంచాయతీ కార్యాలయం వద్ద జనసేన నాయకుల ఆధ్వర్యంలో జరిగిన పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే యార్లగడ్డ కేక్ కట్ చేసి జనశ్రేణులను ఉత్సాహపరిచారు. ఈ సందర్భంగా యాభై మంది పారిశుద్ధ్య కార్మికులకు దుస్తులను పంపిణీ చేశారు. కృష్ణా జిల్లా బాపులపాడు మండలం వీరవల్లి గ్రామంలో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతి నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గూడవల్లి రత్న సుధాకర్, కోడేబోయిన బాబీ, అల్లాడి తెరిసా, దూసరి నిర్మల, వెలుగుపల్లి మరియన్న, గండి చిన్నారావు, తొమ్మండ్రు రమేష్, చాండ్ర బుజ్జి, బొడ్డు యోహానురాజు, రాయి గోపాలకృష్ణ, రాయి ప్రభుకుమార్, బేతాళ వినయ్, మహేష్, దూసరి సుధీర్, బెజవాడ చందు తదితరులు పాల్గొన్నారు. పేద ప్రజలకు ప్రభుత్వం అందిస్తున్న ఫోర్టిఫైడ్ రైస్ తో కూడిన రేషన్ బియ్యంను అపోహలకు తావు లేకుండా సద్వినియోగం చేసుకోవాలని భారత ఆహార సంస్థ హనుమాన్ జంక్షన్ గిడ్డంగి మేనేజర్ డాక్టర్ పివి మల్లికార్జునరావు తెలిపారు. బాపులపాడు గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఎఫ్సిఐ ఆధ్వర్యంలో ఫోర్టిఫైడ్ రైస్ పై సచివాలయ సిబ్బందికి అవగాహన కల్పించారు. బాపులపాడు మండలం సింగన్నగూడెం గ్రామంలో గ్యాస్ లీక్ వల్ల జరిగిన అగ్ని ప్రమాదంలో పల్లగాని రంగారావు, పల్లగాని కొండయ్యకు చెందిన రెండు పూరిళ్లు పూర్తిగా దగ్ధమై సర్వస్వం కోల్పోవడం జరిగింది.
గన్నవరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు సూచనల మేరకు సింగన్నగూడెం గ్రామంలోని బాధిత కుటుంబాలను శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు సోదరులు యార్లగడ్డ సతీష్ బాబు, ఆళ్ల వెంకట గోపాలకృష్ణారావు, మండల టీడీపీ అధ్యక్షులు దయాల రాజేశ్వరరావు, గ్రామ టీడీపీ అధ్యక్షులు పల్లగాని వీరాంజనేయులు, ఉప సర్పంచ్ బెజవాడ వెంకట కృష్ణారావుతో కలిసి పరామర్శించి బాధితుల నుండి సంఘటన పూర్తి వివరాలు తెలుసుకున్నారు. ప్రజల ఇంటి వద్దకే క్యూఆర్ కలిగిన స్మార్ట్ రేషన్ పంపిణీ చేసేందుకు కార్డు ప్రభుత్వ ఉత్తర్వులు విడుదల చేసింది. రేషన్ పంపిణీ దుకాణాలకు మ్యాపింగ్ చేసిన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ద్వారా ఈ ప్రక్రియ జరుగును. కారుణ్య నియామక ఉత్తర్వులు అందజేసిన జిల్లా ఎస్పీ are Gangadhara Rao IPS. మరణించిన పోలీస్ సిబ్బంది కుటుంబాలకు అండగా ఉంటామని జిల్లా ఎస్పీ గంగాధరరావు తెలిపారు. బాపట్ల జిల్లా వ్యాప్తంగా ఎరువులు, పురుగు మందుల దుకాణాలపై ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన జిల్లా పోలీస్ అధికారులు ఎరువుల కృత్రిమ కొరత సృష్టిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ప్రభుత్వం నిర్ణయించిన ధరలకే రైతులకు ఎరువులు విక్రయించాలని జిల్లా ఎస్పీ తుషార్ డూడి తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ నుండి ఎమ్మెల్సీ కవిత సస్పెండ్. క్రమశిక్షణ ఉల్లంఘన కింద పార్టీ నుండి సస్పెండ్ చేసిన బీఆర్ఎస్ అధినేత కేసీఆర్.